హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
బాలీవుడ్ స్టార్ హీరోయిన్ దీపికా పదుకొనే తన డిమాండ్లు, పారితోషికం కారణంగా వార్తల్లో నిలిచింది. కల్కి సీక్వెల్ సందీప్ రెడ్డి వంగా స్పిరిట్ సినిమాల నుండి ఆమెను తొలగించడం చర్చనీయాంశంగా మారింది. సందీప్ రెడ్డి ఆరోపణలు, దీపిక కౌంటర్తో ఈ వివాదం మరింత ముదిరింది. ప్రముఖ బాలీవుడ్ స్టార్ హీరోయిన్గా పేరు సొంతం చేసుకున్న దీపికా పదుకొనే గత కొంతకాలంగా ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారిన విషయం తెలిసిందే. పనివేళల విషయంలో ఆమె తీసుకున్న నిర్ణయం, పారితోషకం విషయంలో డిమాండ్ అన్నీ కూడా ఈమెను వార్తల్లో నిలిపేలా చేశాయి. అటు టాలీవుడ్ మొదలు ఇటు బాలీవుడ్ వరకు ఈ విషయాలపై చాలామంది చర్చలు మొదలుపెట్టారు కూడా. నిజానికి ప్రభాస్ హీరోగా నాగ్ అశ్విన్ దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడీ. ఈ సినిమాలో మొదట దీపిక అవకాశం అందుకుంది. ఇందులో సుమతి పాత్రలో చాలా అద్భుతంగా నటించింది కూడా. దీంతో సీక్వెల్లో కూడా నటిస్తుంది అని వార్తలు వినిపించాయి. ఆ విషయం పక్కన పెడితే, కల్కి రెండు వేల ఎనిమిది వందల తొంభై ఎనిమిది ఏడి తర్వాత సందీప్ రెడ్డి వంగా దర్శకత్వంలో మళ్లీ ప్రభాస్కి జోడిగా స్పిరిట్ మూవీలో అవకాశాన్ని అందుకుంది దీపిక. అయితే ఆ సమయంలో రోజుకు కేవలం ఎనిమిది గంటలు మాత్రమే పనిచేస్తానని డిమాండ్ చేయడం, పైగా అత్యధిక పారితోషికం కోరడంతో సందీప్ రెడ్డి వంగ ఈమెను సినిమా నుండి తప్పించి యానిమల్ బ్యూటీ త్రిప్తి డిమ్రిని రంగంలోకి దింపారు. అదే సమయంలో దీపికా పీఆర్ టీం సందీప్ రెడ్డిపై చేసిన కామెంట్లకు ఆయన కౌంటరిస్తూ దీపిక డర్టీ పీఆర్ గేమ్స్ ఆడుతోంది అంటూ సోషల్ మీడియా వేదికగా సంచలనం సృష్టించారు. అలా వీరిద్దరి మధ్య డైరెక్ట్ సంభాషణ లేకపోయినా ఇన్ డైరెక్ట్ కామెంట్లతోనే వార్తల్లో నిలిచారు. ఈ ఇన్ ధనుష్ ఇడ్లీ కొట్టు ఓటీటీ ప్లాట్ఫామ్ విక్స్ స్ట్రీమింగ్ అప్పుడే దీపికా కండిషన్స్కి రెండో మూవీలో కూడా నో ఛాన్స్. దీనికి తోడు ఇప్పుడు కల్కి సీక్వెల్ నుండి కూడా దీపికాను తప్పిస్తూ మేకర్స్ అధికారిక ప్రకటన చేసిన విషయం తెలిసిందే. దీంతో దీపికాను సినిమా నుంచి తప్పించడంపై అనేక ఊహాగానాలు వ్యక్తమయ్యాయి. మొదటి భాగానికి తీసుకున్న రెమ్యూనరేషన్ కంటే ఇరవై ఐదు ఎక్కువ అడిగినట్లు, పైగా రోజుకు కేవలం ఏడు గంటలు మాత్రమే షూటింగ్లో పాల్గొనాలని పట్టుపట్టినట్లు సమాచారం. దీంతో ఈమెను సినిమా నుండి తప్పిస్తూ అసలు విషయం చెప్పకుండా తప్పించినట్లు తెలిపారు. అత్యంత ప్రజాదరణ పొందిన నటిగా దీపిక. ఇలా వరుసగా అటు సందీప్ రెడ్డి వంగ నుండి ఇటు కల్కి రెండు టీం నుంచి వ్యతిరేకతలు ఎదుర్కొంటున్న నేపథ్యంలో తాజాగా ఐఎండీబీ విడుదల చేసిన ఇరవై ఐదు ఇయర్స్ ఆఫ్ ఇండియన్ సినిమా నివేదికలో అత్యధిక ప్రేక్షకాదరణ పొందిన నటీనటుల జాబితాలో దీపిక నాలుగవ స్థానాన్ని దక్కించుకుంది. పైగా గత ఇరవై ఐదు సంవత్సరాలలో అత్యంత ప్రజాదరణ పొందిన నూట ముప్పై చిత్రాలను విశ్లేషించగా అందులో పది చిత్రాలు ఒక్క దీపికావే కావడం విశేషం. ఇక ఈ జాబితాలో షారుఖ్ ఖాన్ అగ్రస్థానంలో ఉండగా.
అమీర్ ఖాన్, హృతిక్ రోషన్ తర్వాత దీపికా స్థానాన్ని దక్కించుకున్నారు. అలాగే సల్మాన్ ఖాన్, అమితాబ్ వంటి వారు కూడా ఇందులో చేరారు. సందీప్కి ఇండైరెక్ట్ కౌంటర్ ఇచ్చిన దీపిక. ఇకపోతే ఈ జాబితాలో చోటు దక్కించుకోవడంపై దీపిక స్పందిస్తూ, విజయవంతం కావడానికి మహిళలు తమ వృత్తిని ఎలా నడుపుకోవాలో తరచుగా చెప్పేవారని, అయితే తాను దానిని సవాలు చేయడానికి నిర్ణయించుకున్నాను అని నొక్కి చెప్పుకొచ్చింది. నేను నా సినిమా ప్రయాణాన్ని ప్రారంభించినప్పుడు ఒక మహిళ విజయవంతం కావాలి అంటే తన కెరీర్ను ఎలా నడిపించాలి అనే విషయాలు నాకు తరచుగా చెప్పేవారు. మొదటినుంచి నేను ప్రశ్నలు అడగడానికి, నిబంధనలను సవాలు చేయడానికి, ఇబ్బందికరమైన మార్గంలో నడవడానికి ఎప్పుడూ భయపడలేదు. నా కుటుంబం, అభిమానులు, సహచరులు నాపై ఉంచిన నమ్మకం, నేను తీసుకున్న నిర్ణయాలు నాకు శక్తినిచ్చాయి. ఆ తర్వాత వారికి కూడా ఇది దారిని చూపిస్తాయని ఆశిస్తున్నాను. ఇక ఎలాంటి సవాలునైనా నేను ధైర్యంగా ఎదుర్కొంటాను అంటూ తెలిపింది. ఇది చూసిన నెటిజన్స్ సందీప్కి ఇండైరెక్ట్ కౌంటర్ ఇచ్చింది అంటూ కామెంట్లు చేస్తున్నారు. వరుస సినిమా అవకాశాలను కోల్పోతున్నప్పటికీ దీపికా పదుకొనే అత్యంత ప్రజాదరణ పొందిన నటిగా కొనసాగుతున్నారు. ఈ వివాదాలు ఇండస్ట్రీలో నటీనటులు, దర్శకుల మధ్య నెలకొన్న సమస్యలను స్పష్టం చేస్తున్నాయి.